For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
మీరు ఎవరైతే కొత్తగా గ్రూప్ టూ ప్రిపేర్ కావాలి, గ్రూప్ వన్ కూడా ప్రిపేర్ కావాలనుకుంటున్నారో వారందరికీ ఇచ్చే సలహా ఏంటంటే, నోటిఫికేషన్స్ వరకు ఎదురు చూడకుండా మీరు వెంటనే ప్రిపరేషన్ మొదలుపెట్టండి. ప్రిపరేషన్ మొదలుపెట్టి దాన్ని మీరు క్రమక్రమంగా చదువుతూ ఉండండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదువుకుందాము అనేటువంటి ఆలోచన కొంతమందిలో ఉంటుంది, కానీ సరి అయినటువంటి ఆలోచన కాదేమో అని ఈ మధ్య జరిగిన ఎగ్జామ్స్ వల్ల జరుగుతుంది. ఎందుకొరకంటే నోటిఫికేషన్ రావడము, వెంట వెంటనే ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరుగుతున్నది. ఒకవేళ ఎగ్జామ్ నోటిఫికేషన్కు ఎగ్జామ్కు మధ్యలో ఎక్కువ కాల వ్యవధి ఉన్నట్లయితే అది పర్వాలేదు, కానీ కాల వ్యవధి తక్కువగా ఉన్నట్లయితే ప్రిపరేషన్కు టైం సరిపోదు. కాబట్టి మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ప్రిపరేషన్ మొదలు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అదే సమయం లోపల మొట్టమొదలు మీరు ఏ ఎగ్జామ్ ప్రిపేర్ కావాలనుకుంటున్నారో దాన్ని డిసైడ్ చేసుకోండి, నిర్ధారణకు రండి. అంటే మీరు గ్రూప్ వన్ ప్రిపేర్ కావాలనుకుంటున్నారా, గ్రూప్ టూ, గ్రూప్ త్రీ అనే దాన్ని మొట్టమొదటి డిసైడ్ చేసుకోండి. డిసైడ్ చేసుకున్న తర్వాత మనకు సిలబస్ తీసుకోండి. మార్కెట్లో ఏ బుక్ స్టాల్కి వెళ్ళినా సరే సిలబస్ కాపీ దొరుకుతుంది. ఆ సిలబస్ కాపీ తీసుకొని ఒకసారి సిలబస్ను చూడండి. మీరు ప్రిపేర్ కావాలనుకుంటున్నటువంటి ఏ ఎగ్జామ్ అవుతుందో అందులో ఉన్నటువంటి సబ్జెక్టులు ఏమున్నాయి, వాటి నిడివి ఎంత ఉంది అనే దాన్ని ఒకసారి చదివి అర్థం చేసుకోండి. దాన్ని బట్టి మీరు ప్రిపరేషన్ మొదలుపెట్టినట్లయితే చాలా సులభంగా ఉంటుంది. ఎందుకొరకంటే కొంతమంది కోచింగ్ వచ్చే స్టూడెంట్స్ని చూస్తుంటాము, వాళ్ళు కోచింగ్ వచ్చి జాయిన్ అయ్యేంత వరకు కూడా సిలబస్ మీద అవగాహన ఉండదు. వాళ్ళు ఏ వాళ్ళకు ఏం సిలబస్ ఉందో కూడా అవగాహన ఉండదు. అలా కాకుండా మనం ముందే సిలబస్ కాపీ తీసుకొని చూసుకున్నట్లయితే ఒక అవగాహన పెరుగుతుంది. దాన్ని బట్టి మనకు ఏ విధంగా ప్రిపేర్ అయితే బాగుంటుంది అనే దాన్ని మనము మనకు మనకు ఒక అంచనా కూడా వేసుకోవచ్చు. తర్వాత ఈ ప్రిపేర్ అవుతున్నప్పుడు ప్రతి ఇందాక చెప్పుకున్నట్టుగా ప్రతి సబ్జెక్టు కూడా ప్రామాణికమైన పుస్తకాలను చదవాలి. ఇది ఎందుకు చెప్తున్నామంటే గతంలో జరిగినటువంటి గ్రూప్ ఫోర్త్ ఎగ్జామ్ కానీ, పంచాయత్ సెక్రటరీ ఎగ్జామ్ కానీ, లేకపోతే ఎస్ఐది కానిస్టేబుల్ ఎగ్జామ్స్ కానీ, ఇలాంటి కొన్ని ఎగ్జామ్స్ను పరిశీలించినప్పుడు తెలిసేది ఏంటంటే మనం వీలైనంత లోతుగా ప్రతి సబ్జెక్టులో వీలైనంత లోతుగా విశ్లేషణాత్మకంగా ప్రిపేర్ కావాల్సిన అవసరం ఉంటుంది. బైహట్ చేసేటువంటి అలవాటు ఎవరికైనా ఉంటే మీరు దాని నుండి బయటపడాలి. బైహట్ చేస్తే ప్రశ్నలకు సమాధానం పెడతాము అనేటువంటి ఆలోచన సరి అయినటువంటి కాదు. కారణము, ప్రశ్నాపత్రాల సరళి లోపల చాలా పెనుమార్పులు వస్తూ ఉన్నాయి. ఈ ఈ మధ్య జరుగుతున్న ఎగ్జామ్స్లో గమనించినట్లయితే ఎక్కువ ప్రశ్నలన్నీ కూడా జతపరచుము, కింది వాటిలో సరి అయినటువంటి ఏంటిది, సరి అయిన వాక్యం కానిదేంటిది అని ఇస్తూ ఉన్నాడు. కొన్నేమో బ్యాక్గ్రౌండ్తో ముడిపడిన ప్రశ్నలు కూడా ఇస్తూ ఉన్నాడు. కాబట్టి ఏ అభ్యర్థి అయినా సరే తాము ప్రతి సబ్జెక్టును చాలా విశ్లేషణాత్మకంగా చదువుకోవాలి. చదువుకున్నట్టయితే ఆ ఎగ్జామినేషన్లో ఎటువంటి ప్రశ్న వచ్చినా సరే మనం చేయడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది.
For more videos right choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.